హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే అండ్ లక్ష్మీ నరసింహస్వామి డైరీ ఫామ్ లో అయితే ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకైతే ఒక ఇరవై ఐదు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ HF HF cross and మనకైతే ఒలిస్టాను అండ్ మనకైతే రకరకాల బ్రీడ్ అయితే వచ్చాయన్నమాట. మనకైతే ఇక్కడ ప్రైస్ వచ్చేసి మనకైతే ఇక్కడ ఒక డెబ్బై డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ అయితే. అండ్ ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ కొట్టనా, షేర్ కొట్టనా, సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఆవులు అంటే ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళకు కూడా వాట్సాప్ లో షేర్ చేయండి. మీకు కూడా నచ్చితే వాళ్ళకు కూడా వాట్సాప్ లో షేర్ చేయండి. మనకు వచ్చేసి ఇక్కడ ప్రైస్ అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు. ఒక్కసారి అయితే అన్న మాటలు అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి.
దర్శన్.
ఓకే, మన తాన వారం వారానికి ఎన్ని వస్తుంటాయి, ఏ వారం వస్తుంటాయి, మండలం ఎందుకు మనకి మన అడ్రస్ చెప్పండి అన్న.
సోమ సోమవారం అయినా పద్దెనిమిది ఇరవై ఆవులు వస్తాయి, శుక్రవారం అయినా పద్దెనిమిది ఇరవై ఆరు రెండు లోన్లు దిగుతాయి.
ఓకే.
ప్రతి సోమవారము ప్రతి శుక్రవారం వస్తాయి.
ఓకే.
ఇది కొత్తపేట, కేశంపేట మండల్.
ఓకే.
ఈ షాద్నగర్కు ఒక పద్దెనిమిది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్ల లోపల.
ఓకే, మనకి సర్దార్ సంత నుంచి ఎంత వస్తానా?
సదన ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, జడ్చర్ల నుంచి?
జడ్చర్ల నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది.
హైదరాబాద్ నుంచి?
హైదరాబాద్ నుంచి ఫార్టీ థర్టీ ఫైవ్ వస్తుంది.
థర్టీ ఫైవ్ వస్తుంది. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తానైతే ఒక వారానికి
థర్టీ ఫైవ్ వస్తుంది. కల్వకుర్తి నుంచి నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, చూడొచ్చు మనకి అంటే వస్తాయి ఫ్రెండ్స్, చూడొచ్చు.
ప్రతి సోమవారం ప్రతి శుక్రవారం మార్నింగ్ దిగుతాయి.
మండే మండే అయితే వస్తా ఉంటాం ప్రజెంట్ అయితే మనకి చూడొచ్చు. అంటే అంటే మనకి పాలిచెట్టి వస్తాయి, మన స్టూడియోలు వస్తాయి అంటే
ఆల్మోస్ట్ అన్ని ఈయననే వస్తాయి.
ఓకే,
ఎక్కువ వస్తుంటే బండిలో డెలివరీ అయినాయి ఒక రెండు రోజులు టూ.
అంటే బ్రీడ్ ఏమేమి ఏమేమి వస్తుంటాయి అన్న? బ్రీడ్ ఏమేమి వస్తుంటాయి?
Breed pure H F, cross H F, Holstein, Jersey, pure Jersey, Jersey cross, అన్ని బ్రీడ్లు వస్తాయి.
Okay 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 ఇలాంటి గిర్లాండ్ కానీ ఇలాంటి
గిర్లాండ్ వస్తాయి. అన్ని బ్రీడ్లు మాత్రం అన్ని వస్తాయి.
ఓకే
కాకపోతే చిన్న ఆవు నుంచి పెద్ద ఆవు వరకు కూడా దొరుకుతాయి మా దగ్గర.
దొరుకుతాయి.
ఓన్లీ పెద్ద అని కాదు, ఏ సైజు ఏ సైజ్ అయినా దొరుకుతాయి.
ఓకే, ఇప్పుడు ఇదంతా బాగానే ఉందన్న. ఇప్పుడు ఏంటంటే ప్రైస్ ఎంత నుంచి ఉంటాయి అన్న?
ప్రైజు సెవెంటీ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్, డెబ్బై డెబ్బై ఐదు నుంచి starting, last twenty one twenty వరకు ఉంటాయి.
డెబ్బై వేల నుంచి ఉంటాయి. Okay,
ఒక లక్ష ఇరవై వేల వరకు ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఏంటంటే అన్న ఒక గ్యారంటీ అన్న. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆవు తీసుకుపోయిన తర్వాత ఏమైనా గుడ్ల మీద కానీ చండ్లు ఏమైనా ఫెయిల్ కానీ చూసుకుంటా?
దానికి మేము చూస్తాం. ఓకే, మా మార్చుతాం.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు ఏమైనా వచ్చినాక.
ఈ నావుకైతే పాలకు గ్యారెంటీ ఉంటుంది.
ఓకే,
ఈ నావుకు మనం దాని కెపాసిటీ బట్టి చెప్పగలుగుతాం.
ఇప్పుడు ఈ నాకు రెండు పూటలు పాలు చేసేసుకొని తీసుకెళ్ళవచ్చు.
ఆ ఇప్పుడు వాళ్ళు ఈనింది కాబట్టి చూసుకురు పాలు, అట్లా మనం చూసుకొని
ఓకే, మనకి రెండు ఆవులు అయితే పట్టుకుంటే చన్న అయితే చూడొచ్చు. దాంట్లో ఇన్ఫర్మేషన్ అయితే అడుగుదాం రండి.
ఇది.
తను అయితే ఆవు అయితే కొనుగోలు అయితే చేసిన అనమాట. మనకైతే ఒకసారి అయితే చూద్దాం, పాలు అయితే చూసుకుంటున్నాను అనమాట మనకైతే. అన్న కొంచెం మీరే అన్న కొనుగోలు చేసింది?
ఆ, కొనుక్కున్నాం మేమే.
ఓకే, ఏం పేరు అన్న?
జగన్.
జగన్.
జగన్, మాది ఊరు ఎమాజ్పూరు, ఆ, మండలం బాలానగర్ మండలము, ఆ, జిల్లా మహబూబ్ నగరు, మహబూబ్ నగర్ జిల్లా.
ఓకే, మండలం ఏమొస్తా అన్న? ఓకే, జిల్లా? ఓకే,
మేము ఇంతకు ముందుకు ఒక వన్ ఇయర్ బ్యాక్ వచ్చి రెండు ఫస్ట్ రెండు ఆవులు కొనుగోలు చేసినాము.
ఎన్ని కొనుగోలు చేశారన్న ఇప్పుడు? ఓకే,
తర్వాత త్రీ మంత్స్కి వచ్చి మళ్ళా మూడు ఆవులు తీసుకున్నాము.
ఇప్పుడు మొత్తానికి ఎన్ని ఆవులు కొనుగోలు చేసినా?
మొత్తము ఫస్ట్ మేము రొ- రెండు మూడు ఐదు ఏడు ఇవి రెండు తొమ్మిది ఆవులు ఇక్కడ కొనుగోలు చేసినాము.
ఓకే, కొనుగోలు చేసారు.
మాకు నమ్మకమైన షెడ్డు, మాకు ఆ నాణ్యమైన జాతివి, నాణ్యమైన నాణ్యమైన పాలగలిగేటివి ఏ, ఇస్తారు కాబట్టి మాకు నమ్మకంతో మేము ఈడికి వచ్చినాం.
ఓకే ఓకే ఓకే
ఈడికి వచ్చి
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు అక్కడ కొనుగోలు చేసారు, ఇప్పుడు కొనుగోలు చేసారు కదా ఇక్కడ, ఇప్పుడు ఆ యాభై మంచిగా ఉన్నాయి ఇప్పుడు,
అవును, జబర్దస్త్ ఉన్న మంచిగా ఉన్నందుకే కదా మళ్ళీ మేము ఇంత దూరం వచ్చింది.
అవి మళ్ళీ మళ్ళీ వస్తారు మీరు. ఓకే, చూడొచ్చు.
ఆ మాకు మాకు నమ్మకం నమ్మకం ఉన్నందుకు మేము ఇంత దూరం వచ్చి మేము తీసుకోబోతున్నాము.
అదే ప్రజెంట్.
ఆ పాల దిగుబడి మా కానీ అన్ని మంచిగా ఉన్నాయి అన్ని.
ఓకే, అన్ని నాలుగు విధాలు చూసుకొని తీసుకెళ్ళిపోతారు. ఓకే, ప్రజెంట్ అయితే ఇది కొనుగోలు చేసారు కన్నా.
అవును, అన్ని. ఓ, ఇది కొనుగోలు చేసినాము.
ఓకే, మనకి ఇది ఒకటేనా ఇప్పుడు?
ఇది ఓ ఇక్కడ పడుకున్నది. ఇగో ఇది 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 ఆ, ఇది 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 ఇది
ఫ్రెండ్స్ కొంచెం దీన్ని లేపండి అన్న. ఇదంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ చూడొచ్చు ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
నాలుగు
ఇంకా నాలుగు పళ్ళతో ఉంది.
నాలుగు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
ఆ, ఆ,
సెకండ్ లాక్టేషన్,
అండ్ ఇప్పుడు ఈ రెండింటికి గుండు గుత్తలు ఎక్కువ కొనుగోలు చేసారా లేకపోతే?
ఆ, గుండు గుత్తలా కొనుగోలు చేసుకున్నాం.
ఓకే, ఎంత కొనుగోలు చేసారన్న?
ఇక కొనుగోలు చేసుకున్నామండి. రెండు రెండు ఈ రెండింటి కలిసి.
ఫ్రెండ్స్ ఇక్కడ నాలుగు పళ్ళతో అయితే ఉందన్నమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే అండ్ ఫస్ట్ రెండు అవుతాయి కదా,
ఆ, ఆ, చూస్తుంది చూడండి, చూసుకోండి. ఆ, రెండో అయితే
సెకండ్ ఇది.
సెకండ్ లాక్టేషన్ అనమాట మనకైతే చూడొచ్చు.
సెకండ్ అయితే
ప్రజెంట్ అయితే ఎంత కొనుగోలు చేసినా గుండు గుట్ట లెక్క?
గుండు గుత్త లేక రెండు మొత్తం కలిపి ఒకటి ఒకటి ఎనభై వేలు.
ఒక లక్ష ఎనభై వేలు.
ఎనభై వేలు.
ఓకే, మనకి ఒక్కొక్క దానికి ఎంత పడవచ్చు ఒక మాట?
తొం డెబ్బై ఐదు వేలు, తొంభై డెబ్బై ఐదు డెబ్బై ఐదు పడ్డారు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు రెండు నాలుగు అంటే ఇది నాలుగు పళ్ళతో ఉంది కానా?
డెబ్బై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు పడ్డాయి. ఆ, నాలుగు పళ్ళతో ఉంది.
నాలుగు పళ్ళతో ఉంది మనకు వచ్చేసి మనకు
ఆ, ఆ,
వచ్చేసి ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు.
ఆ,
ఓకే, అది అయితే డెలివరీ అయిపోయింది ఫ్రెండ్స్ మనకైతే. ఎన్ని రోజులు అవుతుందా డెలివరీ అయిపోయి?
ఆ.
ఇది మొన్న సాటర్డే కావచ్చు, ఒక Two days three days, రెండు మూడు రోజులు అంతే.
hi.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకి అంటే ఓకే మనకు ఇప్పుడు చూడొచ్చు ప్రజెంట్ అయితే.
రెండు పాల పైనే ఉంది. ఒక మూడు రోజులు అనుకో.
ఇప్పుడు లోడ్ ఎప్పుడు తినా ఇది?
ఈ రోజు పొద్దున్న దిగినాయి ఆరున్నర ఏడు గంటలకు.
అంటే మన తానా ఏ ఏ వారం వస్తున్నాయన్న?
శుక్రవారం సోమవారం, ప్రతి శుక్రవారం ప్రతి సోమవారం వస్తాయి.
ఓకే చూడొచ్చు. Okay
ఆ,
Kothapeta, Chowlapalli road, Keshampet mandal, Rangareddy district.
okay okay Telangana.
ఇప్పుడు వచ్చి Telangana.
Telangana.
Okay present చూడొచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మనకి కొంచెం ఇక్కడ రండి అన్న. ఓకే, ఇప్పుడు అయితే డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది.
ఒక ఏంటంటే ఫ్రెండ్స్ ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి, ఒక వన్ వీక్ లేదా ఒక ఫైవ్ డేస్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు.
ఆ, అంతే.
ఓకే, మనకి ఇది మొత్తానికి రెండు ఆవులు వచ్చేసి గుండుగుట్ట లేక ఒక లక్ష ఎనభై వేలకు కొనుగోలు చేశారు ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఎనభై వేలు కొనుగోలు చేసి.
పాలైతే చూసుకుంటారు, మనం చూద్దాం ఎంతవరకు ఇస్తున్నారు అనేది ఒకసారి అయితే చూద్దాం. లాస్ట్ వరకు అయితే పాలైతే తీసేస్తారు, ఆల్రెడీ అయిపోయింది అనమాట మనకైతే. చూద్దాం.
పట్టుకుందా?
ఆ, పడుతుంది పడుతుంది ఇంకా దీనికి రావాలి.
పదిహేను లీటర్ల బకెట్.
ఆ.
ఓకే అన్న, ఇది మనకైతే పదిహేను లీటర్ల బకెట్. అంటే రైతన్న అయితే అది పాలైతే చూసుకుంటారు ఫ్రెండ్స్ చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకైతే యావు ఇది కూడా మనకైతే డెలివరీకి ఉందన్నమాట మనకైతే. ఇదైతే లాస్ట్ వరకు ఇద్దాం, మనకి ఎంత వరకు ఇస్తుందో. ఇది మనకు వచ్చేసి ఆరు పళ్ళతో ఉందన్న, ఆరు పళ్ళు ఉందన్న.
ఐదు ఆరు పళ్ళు, అదేం నాలుగు పళ్ళు, ఇదేం ఆరు పళ్ళు.
ఓకే ఆరు. ఓకే, దూడ చేసి ఆరుతుందన్న,
దీని కొడుదుడ పాలు ఇక్కడ
కోడదుందంట మనకైతే. అన్న ఒక్క నిమిషం అన్న, ఇది ఎన్ని లీటర్ల బకెట్ అన్న మొత్తానికి?
పదిహేను లీటర్ల బకెట్, పదిహేను లీటర్ల బకెట్.
ఓకే, ఇక్కడ మనకైతే ప్రైస్ అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉంటాయంట ప్రజెంట్ అయితే. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది ఆరు పళ్ళు ఉంది, హెవీ సైజు.
ఆరు పళ్ళు ఉంది. ఓకే, బ్రీడ్ వచ్చేసి మనకైతే ఫోర్ HF.
HF.
Okay, మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇది దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు కట్టుకోవచ్చానా?
ఇది ముప్పై లీటర్లు, పదిహేను పదిహేను లీటర్లు డైలీ ముప్పై లీటర్లు, ఒక రోజుకు ముప్పై లీటర్లు.
పూటకి అంటే ఓకే, ఒక్క రోజు మీద ముప్పై లీటర్. ఓకే చూడొచ్చు మనకి పూటకు వచ్చేసి పదిహేను లీటర్ల మధ్య అయితే పెట్టుకోవచ్చు అంట. కొంచెం డెలివరీ కొంచెం సమయం అయితే చూడొచ్చు.
పది పదిహేను రోజులు పడుతుంది.
ఓకే చూడొచ్చు.
ఆవు కెపాసిటీ పెద్దది, వీడియోలో చిన్నగా కనిపిస్తుంది.
అవును అవునవును, ఇక్కడ వచ్చి చూసుకుంటే మీకు ఆవు సైజ్ అనేది తెలుస్తుంది.
ఇంకేమి సంఖ ఇడవలే.
సైజు ఉంది, బ్రీడ్ ఉంది మనకు వచ్చేసి చూడొచ్చు. ఇది ఏంటంటే పొద్దుగానే లోడ్ తినే ఇంకా నీళ్ళు తాగలేవు, ఏం తాగలేవు, గడ్డి కూడా ఏం లేవు అనమాట మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఒకసారి ధర కూడా అడుగుదాం దీనికైతే. మరి దీని అయితే అంటే డెలివరీ సమయం అయితే ఒక పది రోజులు టైం పెట్టుకున్నామా?
అంతే, పది రోజులు పన్నెండు రోజులు.
ఓకే, మనకి చూడొచ్చు ఒక పది రోజుల మధ్యలో అయితే టైం పెట్టుకున్నాం ఫ్రెండ్స్. డెలివరీ సమయం అయితే మనకి చూడొచ్చు. అండ్ ఒకసారి అయితే ధర కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తుందా అని చెప్పండి అన్న. ఫైనల్ రేట్ చెప్పండి, మనకు నార్మల్ ధర చెప్పండి.
ఒకటి పదిహేను చెప్పిన లక్ష ఐదు వేలకు ఇచ్చేస్తాం.
ఓకే, ఫైనల్ రేటు లక్ష ఐదు వేలకు ఇచ్చేస్తాం ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఇచ్చేస్తాం.
ఇది మనకైతే ఆరు పళ్ళతో ఉంది.
ఉంది
ఓకే, సో డెలివరీ సమయం అయితే ఒక చనకట్టు కూడా బాగుంది మనకైతే. పొడుగు నల్లని చూడండి, పొడుగు చూడండి చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకు లక్ష ఐదు వేలకైతే ఫైనల్ రేటు, ఒక పైసా కూడా లేదా తగ్గ.
లక్ష ఐదు ఇంకా కొద్దిగా తగ్గుతుంది,
అంట మనకైతే. ఏమైనా ఇక్కడ వచ్చి మాత్రం తగ్గుతానా?
వచ్చి తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది మనది ఆరు పర్లతో అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు.
ఆవు హెవీ సైజు,
చూడొచ్చు బాడీ చూడండి, బ్రీడ్ చూడండి మనకైతే. ఇప్పుడు నీళ్ళు తాగినా అన్న ఇవి మనకైతే
తాగలేదు. ఇది జర్నీ చేసి వచ్చినాయి, కొంచెం రెస్ట్ లేదు, నీళ్ళు తాగలేదు.
అదే చూడొచ్చు. మనకైతే లోడ్ అయితే మబ్బులా దిగిన అంటారు ఫ్రెండ్స్ చూడొచ్చు. నెక్స్ట్ రెండో కథ చెప్పనా?
ఇది ఆరు పళ్ళు ఉంది, Second activation.
ఆరు పళ్ళు ఉంది. Okay
ఇది పూటకు పది పదకొండు ఇస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు మనకైతే ఆరు పళ్ళతో ఉందంట మనకైతే చూడొచ్చు. పూటకు వచ్చేసి పది నుంచి పదకొండు మధ్యలో పెట్టుకుందాం అన్న.
పది నుంచి పదకొండు పన్నెండు వరకు కూడా ఇస్తుంది.
ఓకే ఇప్పుడు ఏంటంటే రైతుల వెంటనే సరే ఉండదన్న, పది ఇస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ పది ఇస్తుంది. హెవీ సైజు, పెద్ద సైజు, పది లీటర్లు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది పూటకి.
ఓకే మనకి చూడొచ్చు. ఓకే చూడొచ్చు ప్రజెంట్ అయితే మనకి ఇది ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చింది.
సెకండ్ ఇప్పుడు ఇంతనే సెకండ్ రెండో ఈత,
ఓకే ఇప్పుడు ఏంటంటే రెండో అవుతా అంటారు ఫ్రెండ్స్ చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు ఏంటంటే ఓకే మనకు ప్రజెంట్ అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకుందామా?
ఇంకా వారం టైం ఉంటుంది. వారం రోజులు టైం ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. కొంచెం ముందుకెళ్తాం అన్న, దీని అట్టర్ చూద్దాం ఫ్రెండ్స్. శంకర్ కూడా బాగుంది మనకైతే, ఇంకా అట్టర్ కూడా బాగుంది మనకైతే చూడొచ్చు.
దా పట్టుకుందిరా
ప్రజెంట్ అయితే ఇది లోడ్ అయితే ఇప్పుడే దిగినా మనకైతే ఇంకా తినలేవు, ఇంకా నీళ్ళు తాగలేవు మనకి చూడొచ్చు.
బానకేరా అవును ఉద్దల్లా కట్టే.
ఇదే దీని ప్రైస్ అంటే ఏం చెప్తారన్న?
ఇదా తొంభై ఐదు వేలు చెప్పిన,
తొంభై ఫైనల్ రేట్ అన్న
తొంభై ఐదు వేలకి ఇచ్చేస్తా.
తొంభై ఐదు వేలకి ఇచ్చేస్తాం. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
లక్ష ఐదు వేలు చెప్పిన తొంభై ఐదు వేలకి ఇచ్చేస్తా.
ఫైనల్ రేట్ అయితే తొంభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట మనకైతే. అట్టర్ చూడండి, ఇంకా బ్రీడ్ చూడండి, అండ్ శంకర్ కూడా మంచిగా ఉంది ఇంకా చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇంకా కూడా ఉంది, దీని దీని కథ కూడా అడుగుదాము.
ఇది నాలుగు, ఇది నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది మనకు డెలివరీ సమయం అయితే ఒక పది రోజులు పెట్టుకుందాం అన్న, వారం రోజుల.
ఇది వారం రోజులు అంతే, వారం వారం రోజులు.
ఓకే ఎంతవరకు వచ్చాను ఇది కూడా?
ఇది పది పది ఇస్తుంది, పది పదకొండు ఇస్తుంది ఇది పూటకు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, పది పదకొండు వరకు అయితే ఇస్తాను మనకి ఇది పూటకు వచ్చేసి. ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఇది ఇది ఆరు నాలుగు పళ్ళు ఉంది ఇది.
నాలుగు పళ్ళ.
ఇది నాలుగు పళ్ళు ఉంది.
ఇప్పుడు ఇంత రెండు అవుతా కన్నా?
ఇది రెండో అవుతుంది, మూడు రెండో అయితే
ఓకే మనకు చూడొచ్చు ప్రజెంట్ అయితే ఇది ఫోర్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ అన్న?
క్రాస్ అయితే క్రాస్ హెచ్ఎఫ్లో క్రాస్.
క్రాస్ హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. ఇదిగో మనకి పొడుగు నరాలు చూడండి, శనక చూడండి, అది అంత బాగుంది మనకైతే. బ్రీడ్ కూడా బాగుంది అండ్ సైజు కూడా చూడండి మీరు అయితే.
ఇది నైంటీ ఫైవ్ చెప్పిన ఎయిట్ తొంభై ఎనభై ఐదుకి ఇచ్చేస్తాం.
ఓకే ఫైనల్ రేట్ ఎనభై ఐదు వేలకి చేస్తాం.
ఇచ్చేస్తాం.
ఓకే సార్ చూడొచ్చు మనకైతే ఎనభై ఐదు వేలు అయితే ఫైనల్ రేట్ అయితే చెప్తారు అనమాట మనకైతే. ఇది నాలుగు ఒకటి చెప్పనా?
ఇది ఇది ఆల్రెడీ వాళ్ళకి సేల్ అయినా ఇంతవరకు వచ్చింది.
ఓకే ఎంతవరకు కొనుగోలు చేశారన్న?
ఇది అది కలిసి లక్ష డెబ్బై వేలకు తీసుకుంటుంది జత.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు లక్ష డెబ్బై వేలకైతే ఎంతవరకు కూడా వచ్చాను ఇది నార్మల్గా ఈ ఆవు
నాలుగు పళ్ళు ఉంది. ఇది పది పది, ఇది పది పది ఇస్తుంది. తొమ్మిది పది తొమ్మిది హండ్రెడ్ పర్సెంట్ తొమ్మిది.
ఓకే మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే తొంభై వేలకు పడ్డదా, ఎనభై ఎనభై ఐదు వేలకు పడ్డదా?
ఎనభై ఐదు ఎనభై ఐదు ఒక లక్ష డెబ్బై వేలకు జత తీసుకున్నారు.
ఓకే ఓకే మనకి చూడొచ్చు శనకర్ కూడా బాగుంది ఫ్రెండ్స్ చూడొచ్చు ప్రజెంట్ అయితే.
ఇన్నాము. ఇది
అండ్ ఇది ఆరు పళ్ళు ఉందన్న? ఇది నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళు ఉంది, నాలుగు పళ్ళు.
ఓకే నాలుగు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ కొంచెం పళ్ళు కూడా విధం మనకు నాలుగు పళ్ళతో అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ దీనికి డెలివరీ సమయం అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి, ఐదు లేదా నాకు వారం రోజులు అయితే టైం పెట్టుకోండి చూడొచ్చు.
ఇది మూడో యాక్టివేషన్, మూడో ఈత ఇది.
ఇప్పుడు ఇప్పుడు ఇంత మూడు అవుతా.
ఇప్పుడు ఇంత మూడో ఈత, రెండు ఈతలు పడుతుంది. ఇప్పుడు ఇంత మూడో ఈత.
ఓకే ఓకే ఇది మనకి కడలు వేస్తుందన్న ఇప్పుడు?
పనులు వేసింది, అన్ని పనులు వేసింది, అన్ని పనులు వేసింది.
ఓకే అన్ని పనులు వేసేసింది.
మూడో ఈత
ప్రజెంట్ వచ్చేసి ఇది క్రాస్ బ్రీడ్ అన్న?
బ్రీడు హెచ్ఎఫ్.
ఓకే బ్రీడ్ అంట ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. శనకర్ మాత్రం నెంబర్ వన్ ఉంది, జబర్దస్త్ మనకైతే చూడొచ్చు. అండ్ మనకి కొంచెం టైం ఉన్నట్టుంది అన్న డెలివరీకి,
ఇది ఒక పన్నెండు పది పన్నెండు రోజులు పడుతుంది.
కొంచెం ముందుకు వెళ్ళవన్న ఫ్రెండ్స్.
పది పన్నెండు రోజులు పడుతుంది ఇది ఈనడానికి.
ఒక ఒక పది నుంచి పన్నెండు లోపల ఇంకా రాలేదు, ఇంకా చేయలేదు కూడా మనకి వచ్చేసి.
కొంచెం టైం పడుతుంది, ఇంకా పొదుగు రాలేదు,
ఒక పది నుంచి పన్నెండు రోజుల మధ్యలో పెట్టుకుందాం అన్న పూటకి.
చేయలేదు, ఏం చేయలేదు. పన్నెండు పదమూడు లీటర్లు ఇస్తుంది పూటకి, పూటకి.
పన్నెండు నుంచి పదమూడు డైలీ ఎంత?
ఇరవై ఐదు లీటర్లు ఖచ్చితంగా డైలీ, రోజుకి ఇరవై ఐదు లీటర్లు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక్క రోజు మీద మనకైతే ఇరవై ఐదు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. దీని ధర కూడా అడుగుదామా?
ఏమి ఇది ఇది పొద్దుగా అనేది అడ్డర్ అనేది ఇంకా రాలేదు.
ఓకే ఓకే అంటే ఇప్పుడు లోడింగ్ వస్తే గుంజుకుపోతాయి కదా చూడొచ్చు ప్రజెంట్ అయితే.
ఆ, గుంజుకపోతుంది అంతే.
ఇప్పుడు ఏంటంటే అవునవును.
జర్నీ చేసింది ఈ రోజే వచ్చింది.
ఇప్పుడు అంటే ఎన్ని గంటలకు దీని అన్న లోడు ఇప్పుడు ఈ?
ఆరు ఆరున్నర అయింది పొద్దున, పొద్దున మార్నింగ్.
ఓకే, మనకు ఎంత అవుతుందని ఒక నాలుగు గంటలు అవుతుంది లోడ్ దిగి.
అంతే అంతే.
ఓకే చూడొచ్చు ప్రజెంట్ అయితే దీని ధర ఏం చెప్తారన్న?
దీని ధర లక్ష ఐదు వేలు చెప్పి ఆ, తొంభై ఐదు వేలకి ఇచ్చేస్తాం.
ఫైనల్ రేట్ అన్న. చూడొచ్చు, కడలు అయితే అన్నీ వేసిందంట మనకి చూడొచ్చు.
పనులు అన్నీ వేసింది, పనులు అన్నీ మంచిగా ఉన్నాయి.
ఓకే చూడొచ్చు ప్రజెంట్ అయితే ఇది అయితే ఇప్పుడు ఏంటో మూడు అవుతానంట మనకి చూడొచ్చు.
ఆ, మూడు అవుతుంది
అండ్ ఫైనల్ రేట్ అయితే ఫైనల్ రేట్ తొంభై ఐదు వేలకి ఇచ్చేస్తాం.
తొంభై ఐదు అంతే.
ఓకే ప్రజెంట్ అయితే మనకి పూటకు వచ్చేసి మనకు పదకొండు నుంచి పన్నెండు గంటలు అయితే పెట్టుకోవచ్చు అంట. మంచి మరణ చేస్తే చూడొచ్చు.
ఇది ఆరు పళ్ళు ఉంది, pure H F, Pure H F.
ఆరు పళ్ళు ఉంది, కూర HF. Okay మనకు వచ్చేసి మనకి ఇది డెలివరీ అయిపోయిందన్న.
డెలివరీకి ఒక టెన్ డేస్ టైం ఉంటుంది.
అన్న మన తాను ఇప్పుడు సూర్య అన్న పాలిచ్చేటివి అన్న.
ఓన్లీ మూడు ఆవులే ఈయనే ఉన్నాయి.
ఓకే పాలిచ్చేటివి.
టోటల్ ఇరవై ఆవులు ఈయననే ఉన్నాయి అన్ని.
Okay friends, okay ఓకే okay
ఇరవై మూడు ఆవులల్లా మూడు ఆవులే ఈయననే ఉన్నాయి పాలు పాలు ఇచ్చేటివి. total అన్ని ఒక one week ten days one week ten డేస్లో అన్ని సూడి ఆవులు ఉన్నాయి.
చూడివి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు ప్రజెంట్ అయితే మనకి ఇంకా అట్లా చూద్దాం రండి. మనకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మనకు ఓకే మనకి చూడొచ్చు, బాడీ కూడా బాగుంది మనకైతే, బ్రీడ్ కూడా బాగుంది మనకైతే.
హెవీ సైజు
ఇప్పుడు ఏంటంటే ఇది మనకు ఎంత వరకు ఎత్తుతుంది పాలు పూటకి?
పన్నెండు, ఆ, పూటకు పన్నెండు పదమూడు.
ఓకే పూటకు పన్నెండు అంటే రో- రోజు మీద మనకైతే ఓకే అంటే మన రైతుల మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదన్న.
మంచి మెయింటెనెన్స్ చేస్తే పదిహేను కూడా ఇస్తుంది. పన్నెండే చెప్తున్నా, అందుకే పన్నెండే చెప్తున్నా, పదిహేను కూడా ఇస్తుంది.
ఓకే మనకి చూడొచ్చు.
సైజు మంచి తరపు, ఆ, తరపు ఆ, ఆరు పళ్ళు ఉంది.
ఓకే చూడొచ్చు. సరిపానా? నాలుగు పాలు ఉందా? ఆరు పళ్ళు ఉంది.
సెకండ్ లాక్టేషన్
ఓకే ఇప్పుడు ఏంటంటే రెండు అయితే ఆవు మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే దీని ధర కూడా అడుగుదాం మనకైతే చూడొచ్చు. కొంచెం టైం ఉంది, ఎంత అంటే ఒక ఐదు రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. అది పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. ఓకే ఇప్పుడు ఏంటంటారా దీనికి ఏం ధర చెప్తున్నాను?
ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్పిన, ఫైనల్ రేటు ఒకటి పదిహేనుకి ఇచ్చేసి.
ఫైనల్ రేట్ అన్న ఒక లక్ష పదిహేను వేలకి ఇచ్చేస్తాం.
ఆ.
ఇంకేమైనా రైతులు దూరం రైతులు వస్తే ఏమైనా తగ్గు?
ఓ తగ్గుతుంది తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్ నెక్స్ట్ ఒక చెప్పన్నా ఏడావు.
ఇది రెండు పళ్ళు ఉంది, ఫస్ట్ ఈత.
ఇప్పుడు ఇంత తరుపు కన్నా తరుపు.
ఇప్పుడు ఈతనే, ఇప్పుడు ఈతనే ఫస్ట్ ఈత, ఒకటో ఈత. ఆ, తరపు.
ఓకే మనకి చూడొచ్చు.
ఆ, ఇది ఫస్ట్ ఈత,
ఓకే ప్రజెంట్ అయితే ఇది HF HF cross అన్న, Cross HF అంట మనకైతే, హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే చూడొచ్చు.
cross HF. రెండే పళ్ళు ఉంది.
ఏ పాలు చెప్పడానికి రాదు కన్నా.
పాలు చెప్పడానికి రాదు మనం ఇంకా బి- పి- ఆహా, ఆ ఎంచు ఒక ఎనిమిది పైన లెక్క బ్రీడు పూటకి.
ఇప్పుడు మన అందరు మన అదృష్టం ఈ బ్రీడ్. ఓకే చూడొచ్చు ప్రజెంట్ అయితే మనకి ఇది డెలివరీ సమయం అయితే ఒక ఎంత పెట్టుకోవచ్చు?
ఉం. ఒక ఫైవ్ డేస్, ఐదు రోజులు ఆరు రోజులు.
ఒక ఐదు రోజుల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంటారు. డెలివరీకి అయితే చూడొచ్చు మనకైతే రెండు పాలతో అయితే ఉందంట, పాల పళ్ళ అయితే మనకి చూడొచ్చు. ఏంటంటే ఇది మనకు ధర కూడా అడుగుదాం దీని అయితే మనకి చూడొచ్చు. అండ్ ఇది మనకు పాలు అయితే చెప్పడానికి రాదు. ఒక ఈ బ్రీడ్ రేట్ అయితే మనకి ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు పూటకైతే. ఇప్పుడు దీనికి ఏం ధర చెప్తున్నాను?
ఎనభై ఐదు చెప్పినా డెబ్బై ఐదుకి ఇచ్చేస్తా.
డెబ్బై ఐదు వేల ఫైనల్.
ఉం.
చూడొచ్చు మనకైతే డెబ్బై ఐదు వేలకైతే ఇచ్చేస్తాను అంటాను అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే రెండు పళ్ళతో అయితే ఉందన్నమాట.
ఇది అన్ని పళ్ళు వేసింది. వన్ వీక్ టైం ఉంటుంది.
ఫ్రెండ్స్ కడాలు కూడా కలిపేసిందంట మనకైతే చూడొచ్చు.
ఇది
ప్రజెంట్ అయితే ఇది breed Jersey HF cross అన్న.
Jersey H F cross,
okay రెండు మిక్సింగ్ ఉందన్నమాట మనకి చూడొచ్చు.
red and white colour, మంచి కలర్.
okay మనకి చూడొచ్చు. ఇప్పుడు మనకి ఇది డెలివరీ అయిపోయిందన్న, ఒక వారం రోజులు అయితే టైం ఉందంట ఫ్రెండ్స్ చూడొచ్చు పూటకి.
డెలివరీకి వారం రోజులు టైం ఉంది. ఏడు ఏడున్నర పాలు ఉంటాయి పూటకి, పదిహేను లీటర్లు రోజుకి.
ఓకే మనకైతే పూట రెండు అంటే
ఎనిమిది ఏడున్నర ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది.
ఓకే మనకి చూడ దీని ధర ఏం చెప్తారన్న?
ఎయిటీ ఫైవ్ చెప్పిన, ఎనభై ఐదు చెప్పిన, ఉం, డెబ్బై ఐదుకి ఇచ్చేస్తాం.
ఫైనల్ రేట్ అన్న డెబ్బై ఐదు వేల ఫైనల్.
ఉం.
ఓకే మనకు ఒక రోజు అయితే మనకు దీని ఏదైతే పదిహేను లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకి చూడొచ్చు. అవి కూడా నిదానం ఉంది. ఇక మనకైతే అట్ర అయితే చేస్తాను అనమాట మనకైతే చూడొచ్చు.
ఓకే, ఒక ఐదు రోజులు పెట్టుకుందాం అన్న.
అంతే, ఐదు ఆరు రోజులు, వన్ వన్ వీక్.
ఓకే, చూడొచ్చు. తొమ్మిది ఒక చెప్పనా?
ఇది నాలుగు పళ్ళు ప్యూర్ HF.
కొంచెం చూడొచ్చు. అండ్ నాలుగు పళ్ళతో అయితే ఉందంట.
నాలుగు పళ్ళు.
ఓకే, మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే బ్రీడ్ అయినా పూర్ HF అంట మనకైతే చూడొచ్చు.
ఇది ప్యూర్ HF, ప్యూర్ HF.
మనకి ఇప్పుడు ఏంటంటే కొంచెం చనకాటు కూడా బాగుంది మనకైతే.
రెండో అయితే తరపు, రెండో అయితే తరపు పది పన్నెండు పదకొండు పన్నెండు వరకు వెళ్తుంది పూటకి.
ఎంకలాట చూడండి, ఎంకలాట చూడండి. పూటకి. ఓకే, పదకొండు నుంచి పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు.
మంచి మెయింటెనెన్స్ చేస్తే ఎక్కువ కూడా వెళ్ళొచ్చు. పది పన్నెండు వరకే చెప్తున్నాం.
ఓకే, మనకు అంటే మన రైతుల మెయింటెనెన్స్ కన్నా పది పది వరకు అయితే పెట్టుకుందాం డెలివరీకి.
హండ్రెడ్ పర్సెంట్ పది. ఇంకొక పది రోజులు పడుతుంది గిన్నె డెలివరీ.
మీకు అట్లా అయితే చేస్తాను అనమాట ఫ్రెండ్స్, చూడొచ్చు.
ఇదేమో నాలుగు ఆరు పళ్ళు ఉంది, ఆరు పళ్ళు ఉంది.
ఇది మీకు దీని ధర ఏం చెప్పలేమన్నా?
ఇదా తొంభై ఐదు చెప్పినా ఎనభై ఐదుకి ఇచ్చేస్తా.
ఫైనల్ రేటు ఎనభై ఐదు వేల ఫైనల్. ఓకే, చూడొచ్చు.
ఫైనల్ ఇచ్చేస్తా.
ఇది చెప్పండి అన్న.
ఇదేమో ఆరు పళ్ళు ఉంది, ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు. ఓకే, మనకి చూడొచ్చు. మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే మనకైతే. ఎంకలు అట్ట చూడండి, మనకైతే కనకాలు కూడా బాగుంది. నాలుగైతే సమానమైన మనకి.
ఇది ఇంకా జర టైం ఉంటుంది, సంక రాలేదు, ఇంకో టైం పడుతుంది.
ఓకే, కొంచెం టైం పడుతుంది. ఓకే, మనకి చూడొచ్చు.
మంచి తరపు
చూడండి ఫ్రెండ్స్, ఇది మనకైతే ముంగల చూడండి. నాలుగు పళ్ళు అన్న.
ఆరు పళ్ళు
ఓకే, చూడొచ్చు ప్రజెంట్. దీని ధర ఏం చెప్తున్నా?
ఎయిటీ ఫైవ్ చెప్పిన
ఎనభై ఐదు వేలు చెప్తున్నా. ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ రేట్ ఎనభైకి ఇచ్చేస్తాం.
ఫైనల్ రేటా? ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. రెండు కూడా చెప్పండి అన్న.
ఈ రెండు HF,
HF. Okay, ఎన్ని పళ్ళతో ఉంది అన్న?
ఇది కొంచెం క్రాస్ HF, ఇదేమో ప్యూర్ HF.
Friends, ఇది HF క్రాస్ అంట, ఆర్ఆర్ వన్.
ఇది రెండు సెకండ్ అయితే ఆర్ఆర్ వన్లు ఉన్నాయి. రెండు అయితే రెండు రెండు అయితే
ఫ్రెండ్స్, ఇది అయితే HF క్రాస్ అంట, అది ఫోర్ HF అంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇది డెలివరీ అయితే అవ్వలే అనమాట, డెలివరీ అయితే అవ్వలే అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఎంత వరకు ఎట్టుకొచ్చా మిల్కింగ్?
ఇది ఎనిమిది నుంచి తొమ్మిది, ఇది తొమ్మిది నుంచి పది వరకు వెళ్తాయి.
ఇది ఫ్రెండ్స్ చనకాట్ బాగుంది మనకి చూడొచ్చు. నాలుగైతే సమానం అయితే ఉన్నాయి మనకైతే. ఇది మనకి ఇది ఇది ఎంత వరకు ఎట్టుకొచ్చా పూటకి?
ఇది పది వెళ్తాయి హండ్రెడ్ పర్సెంట్. తొమ్మిది చెప్తున్నాను నేను.
ఓకే, మనకి చూడొచ్చు. పూటకి వచ్చేసి పది వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే కొంచెం టైం ఉంది అంటుంది అన్న.
ఈ రెండింటికి టైమే ఉంది.
ఓకే, మనకి ఎంత?
ఆల్మోస్ట్ అన్ని ఆవులకు వన్ వీక్ టైం ఉంది.
ఓకే, ఇంకా అట్లా చూడండి మనకి ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న?
వారం, ఒక వారం
వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. అండ్ డెలివరీకి అయితే ప్రజెంట్ అయితే మనకి ఇది ఇది బాగానే ఉంది మనకైతే, అది కూడా బాగానే ఉంది మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ ఇది మనకు ఇంకా అట్రా చేసే కానీ అది మనకి చూడొచ్చు.
చేస్తాయి.
మనకి ఇంకా ఇది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట. ఏం ధర చెప్తున్నా అన్న?
ఇది ప్యూర్ HF తొంభై ఐదు వేలు చెప్పిన ఎనభై ఐదు వేలకి ఇచ్చేస్తా.
పూర ఓకే ఓకే,
ఇది తొంభై వేలు చెప్పిన ఎనభై వేలకి ఇచ్చేస్తా.
ఎనభై వేలకి ఇచ్చేస్తాం. ఓకే, ఇక్కడ ఇంకో అవైతే కొనుగోలు అయితే చేసారు అనమాట మనకైతే. నీ పేరేం పేరన్నా?
నా పేరు యాదే.
ఓకే, మనకి ఇది ఇప్పుడు ఎన్నాళ్ళు కొనుగోలు చేశాడు మీరు?
ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి రెండు ఆవులు తీసుకొని పోయినా.
ఇది కొనుగోలు చేసారు కదా, ఇది మనకి ఇది డెలివరీ అయిపోయింది అంటున్నా, చూడు మీద ఉంది.
కాలే సుడి మీద ఉంది.
ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉందా అంటున్నా?
రెండు పర్ల మీద నా.
నాలుగు నాలుగు వందల నేను చూడొచ్చు. నాలుగు వందలతో అయితే ఉందంట మనకైతే. ఎంతవరకు చెప్పారన్న మిల్కింగ్?
ఎనిమిది
ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చూడొచ్చు. మనకైతే తొమ్మిది నుంచి పది మధ్యలో అయితే చెప్పారంట మిల్కింగ్ అయితే.
ఎనిమిది
అండ్ ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది అయితే మనకు ఆ ధర కూడా అడుగుదాం ఎంతవరకు కొనుగోలు చేసి అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. అన్న మీది ఏ ఊరు అన్న?
వెంకటాపూర్.
వెంకటాపూర్. ఓకే, మనకు ఎంత ఎంత కొనుగోలు చేసారన్న?
తొంభై చేసినాం ఇక. తొంభై.
తొంభైకి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మనకైతే తొంభై వేలు అయితే కొనుగోలు చేసారంట మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది మనకైతే ఒక ఎనిమిది నుంచి పది మధ్యలో పాలు పెట్టుకొని మీరు అయితే చూడొచ్చు.